అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ. చంద్రరేఖకు కథలంటే ప్రాణం. అందులో నవీన్ కథలంటే మరీను. మొన్న మధ్య నవీన్ హైదరాబాదు వచ్చినప్పుడు ఊళ్ళోనే కదా అని కలవటానికి వెళ్ళింది కూడా. పేరు వినడమే కానీ ఎప్పుడూ చూడలేదు కాబట్టి గుర్తుపట్టడం కొంచెం కష్టమే అయ్యింది. కానీ అక్కడ జనమధ్యంలో నుంచున్నది నవీనేనని గుర్తుపట్టి చొరవగా అతన్ని సమీపించి, చంద్రరేఖ అనే అమ్మాయి మీ కథల గురించి తరచూ ఉత్తరాలు వ్రాస్తుంటుంది చూడండి, ఆ అమ్మాయిని నేనే అని తనకు తాను పరిచయం చేసుకుంది. జనాన్ని తోసుకుని హడావిడిగా ముందుకు వస్తున్న ఆమెను చూశాడే గాని నవీన్ కూడా పేరు విన్నాకే ఆమెను గుర్తుపట్టాడు. వెంటనే చేతులు రెండూ జోడించి నమస్తే, చాలా సంతోషం అని అన్నాడే కాని ఆమె తనను వాళ్ళింటికి ఆహ్వానిస్తే బాగున్ను అని అనిపించకపోలేదు నవీన్కి. అతని మనసులోని మాట పసిగట్టిందో ఏమో చంద్రరేఖ అదే మాట పైకి అనేసింది. మొదట కాస్త మొహమాట పడినా విజిటింగ్ కార్డు ఇచ్చాక మర్నాడే ఆమె ఇంటికి రావటానికి ఒప్పుకున్నాడు. సాయంత్రం ఐదు కావస్తుంది. ఒక పక్క వాకిట్లో లిల్లీ గులాబీ పువ్వుల కుండీలను సర్దుతూనే మరొక పక్క మాలినిని శుభ్రంగా ఊడవమని పురమాయిస్తూ తెగ హడావడి పడిపోతుంది చంద్రరేఖ. మొదట వాళ్ళ నాన్నగారు అతని రాకకు కొంత అభ్యంతరం చెప్పినా పిలవటం అయ్యాక ఇప్పుడు ఏమని ఏం లాభం అని కాస్త చిరాకు పడ్డాడు కూతురి మీద. సరిగ్గా ఐదు గంటలు కొట్టంగానే వాకిట్లో స్కూటర్ ఆగిన చప్పుడయ్యింది. వెంటనే కట్టెన్ని తీసి చూసి మనిషే వస్తుంటే కథ చదవడం ఎందుకని పుస్తకం లోపల పెట్టేసి పరుగులాంటి నడకతో బయటకు వచ్చేసింది. నవీన్ లోపలికి రాగానే సోఫా మీద కూర్చోమని చెప్పి, ఈయనే సుప్రసిద్ధ కథా రచయిత నవీన్ గారు, వారు మా నాన్నగారు, బిజినెస్ చేస్తుంటారు అని చంద్రరేఖ నవీన్ను వాళ్ళ నాన్నగారికి పరిచయం చేసింది. పరస్పర నమస్కారాలయ్యాక, ఈ అమ్మాయి చాలా మాడ్గానే ఉంది, తనే స్వయంగా నన్ను వాళ్ళ నాన్నగారికి పరిచయం చేసింది అని మనసులోనే అనుకున్నాడు నవీన్.
చంద్రరేఖ వాళ్ళ నాన్నగారు కూడా ఏమో అనుకున్నాను అన్న టైంకి సరిగ్గానే వచ్చాడు, బుద్ధిమంతుడిలానే ఉన్నాడు చూస్తే అని మనసులోనే అభిప్రాయపడ్డారు. టిఫిన్ తీసుకువచ్చిన చంద్రరేఖను చూడగానే వారిరువురి మూగ సంభాషణ ముగిసింది. టిఫిన్ చెయ్యటం పూర్తయ్యాక ఆమె అతని కథల గురించి ప్రశ్నల వర్షం కురిపించటం మొదలుపెట్టింది. నవీన్కు ఇది కాస్త ఇబ్బంది అనిపించినా ఏదో కప్పదాటున సమాధానాలు చెప్తూ వచ్చాడు. ఆమె నాన్నగారు కుటుంబ విషయాల గురించి ఏవో అడుగుతుంటే అన్నిటికీ శ్రద్ధగా నవ్వుతూ జవాబిచ్చి ఇంకా వెళ్ళొస్తానని చెప్పి తన విజిటింగ్ కార్డు వాళ్ళకిచ్చి వాళ్ళందర్నీ తమ ఊరికి రమ్మని ఆహ్వానించి మరీ వెళ్ళాడు నవీన్. ఎప్పటికైనా ఒక గొప్ప రచయితను పెళ్ళాడాలని కలలుగన్న చంద్రరేఖకు ఆ రచయితే ఈ నవీనేమోనని అనిపించింది. కాలేజీకి వెళ్ళాక తన ఫ్రెండ్స్తో నవీన్ గురించి ఏకరువు పెట్టేసింది. వాళ్ళంతా కూడా అతని గొప్పతనం మాకు తెలుసులేవే బాబు, నువ్వు ప్రత్యేకంగా చెప్పాలా ఏమిటి అని ఎగతాళి చేశారు ఆమె మనసును పసిగట్టి. నవీన్ వచ్చి వెళ్ళినప్పటి నుండే చంద్రరేఖకు తొందరగా పెళ్లి చేసేస్తే బాగుండుననుకున్నారు వాళ్ళ నాన్నగారు. అదే మాట భార్యతోనూ చెప్పి సంప్రదింపులు జరిపి తాను వస్తున్నట్లుగా నవీన్కు ఉత్తరం వ్రాశారు. తాను వరించబోయేది ఒక గొప్ప రచయితనని తలచుకున్న చంద్రరేఖ సంతోషానికి అవధి లేకుండా పోయింది. స్టేషన్కు వచ్చి ఆయనను సగౌరవంగా ఇంటికి తీసుకువెళ్ళి తల్లిదండ్రులకు పరిచయం చేశాడు నవీన్. మర్యాదలయ్యాక కాసేపు ఎండలు, రాజకీయాలు వగైరాలు గురించి మాట్లాడిన తరువాత వచ్చిన విషయం బయటపెట్టారు చంద్రరేఖ వాళ్ళ నాన్నగారు. విషయం విన్న నవీన్ తల్లిదండ్రులు లోపలికెళ్ళి కొంతసేపు చర్చించుకున్న తరువాత అంగీకరించారు. చంద్రరేఖ అభిప్రాయాలనెరిగిన నవీన్ కాస్త తటపటాయించినా ఏమవుతుందిలే, దీనివలన పెద్ద ఏమిటి నష్టం అని ధైర్యం చేసి ఆమెను వివాహం చేసుకోవటానికి ఒప్పుకున్నాడు. వచ్చిన పని సానుకూలమయ్యిందని తెలుసుకుని ఆయన తమ ఊరు తిరిగి వెళ్ళి ఈ శుభవార్త ఇంట్లో చెప్పడమేమిటి, అతి వైభవంగా చంద్రరేఖ నవీన్ల వివాహం జరిపించటమేమిటి, అంతా ఒక వారం రోజుల్లో చకచకా జరిగిపోయింది. కొన్నాళ్ల వరకు తనసలు కథలే వ్రాయట్లేదేమిటి అని లోలోపలే బాధపడి ఓపికతో ఎదురు చూస్తూ వచ్చింది చంద్రరేఖ.
ఇంకా లాభం లేదనుకుని లోపల మాట అతనితోనే పైకి అనేసింది. ఈ మధ్య మీరు కథలే వ్రాయట్లేదు, ఎందుకని? ప్లీజ్ నా కోసమైనా వ్రాయరా? అసలు పెళ్ళయ్యాక ఒక్క కథ కూడా వ్రాయలేదు. ఇలాగని తెలిస్తే నేను చేసుకోకపోదును అని గబుక్కున అనేసింది తొందరపాటులో. నవీన్కు ఒళ్ళు మండి, అవునులే, నీ ప్రేమంతా నా కథల మీదే కదూ అని తటాలున అనేసి చివుక్కున లేచి వెళ్ళిపోయాడు. చంద్రరేఖ మనసు చివుక్కుమంది, ఎందుకన్నానా ఆ మాట అని. కొన్నాళ్ల తర్వాత పత్రికలో ఉగాది కథల పోటీల గురించి చదివిన చంద్రరేఖ మళ్ళీ మొదలుపెట్టింది నవీన్ను కథలు వ్రాయమని అడగటం. నేను మిమ్మల్ని వ్రాయమనేది బహుమతి కోసం కాదు, అయినా వ్రాసిన వాళ్ళందరికీ బహుమతి రావాలనుందా ఏమిటి? అందుకు కాదు నేననేది. ఇప్పుడు వ్రాస్తే కనీసం ఇంతకు ముందున్న పేరైనా నిలుస్తుందని నా ఆశ. వ్రాయలేని వాళ్ళు ఎలాగూ ఆ పని చెయ్యలేరు. వ్రాసేవాళ్ళు కూడా ఇలా మానేస్తే ఎలా అని ఎంతో ప్రాధేయపడింది చంద్రరేఖ. కానీ తన పేరుతో కథలు వ్రాసిపెట్టే స్నేహితుడు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడని చంద్రరేఖకు చెప్పడమెలాగా అని మదన పడిపోతూ నవీన్ నిస్సహాయంగా చూశాడు ఆమె వైపు, తనను మన్నించమని. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.